గృహస్థాశ్రమం అంటే ఏమిటి? బ్రహ్మచర్యాశ్రమాన్ని విడిచి వైవాహిక జీవితంలో అడుగు పెట్టడాన్ని గృహస్థాశ్రమం అంటారు. ఈ గృహస్థు ఎంతసేపూ ఉద్యోగం, వ్యాపారం, సంపాదన, సుఖాల వరకే పరిమితం కాకూడదు. మోక్షమనే చివరి పురుషార్థమైన జీవిత లక్ష్యాన్ని పొందేందుకు ప్రయత్నించాలి. అర్థ కామములను ధర్మబద్ధంగా నెరవేర్చుకునే వ్యక్తి క్రమేపీ మోక్ష రూపమైన పరమాత్మను పొందేందుకు అవకాశాన్ని కల్పించేదే గృహస్థాశ్రమం. ఈ దశలో స్త్రీ పురుషులు ఇరువురిని హిందూ ధర్మశాస్త్రాలలో వివరించిన విధంగా పవిత్రమైన వైవాహిక వ్యవస్థతో కలుపుతారు. అనంతరం వారు ఇరువురూ భార్యాభర్త అనే బాధ్యతాయుతమైన పాత్రలతో జీవితంలో ప్రధానమైన ఘట్టంలోకి అడుగు పెడతారు. వారికి కేవలం విలాసము, సుఖభోగాలే లక్ష్యం కాకూడదు. విలాసవంతమైన పాలరాతి మేడలలో కుటుంబ సభ్యులు నవగ్రహాల్లాగా తలొక దిక్కుకి చూస్తూ ఎడమొహం పెడమొహంతో జీవిస్తుంటే అది గృహస్థాశ్రమం అనబడదు. ఆకలి లేనివాడికి పంచభక్ష్య పరమాన్న భోజనం ఎంత నిరుపయోగమో, మమత, అనురాగం, ప్రేమ, ఆప్యాయత లోపించిన కుటుంబాలలో ఎన్ని మేడలున్నా, ఎంత ఐశ్వర్యం ఉన్నా అది వ్యర్థమే. కుటుంబంలోని వారు కలిసిమెలిసి అన్యోన్యతతో తమ ధర్మాలను, బాధ్యతలను గుర్తించి సక్రమంగా నిర్వర్తించే విధానాన్నే గృహస్థాశ్రమం అంటారు.